Hi friends, welcome back to my channel. My name is Doctor Joga Rao. ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో ఈఏపీసెట్ లేదా తెలంగాణలో ఎంసెట్ రాస్తున్నారో 10 నుంచి 15 వేలు లోపు ర్యాంక్ కావాలంటే ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో మీకు చాలా హెల్ప్ అవుతుంది. నేను చెప్పిన విధంగా ఈ టిప్స్ పాటించినట్టయితే మీకు ఖచ్చితంగా మంచి ర్యాంక్ వస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరైతే ఎంసెట్ ఎగ్జామ్స్ రాస్తున్నారో వాళ్ళందరికీ మంచి ర్యాంక్ రావాలనే కోరుకుంటారు. అయితే ఈ ఎంసెట్ లాంటి ఎగ్జామ్లో మీకు మంచి ర్యాంక్ రావాలంటే, అంటే అట్లీస్ట్ 10,000 లోపు మీకు ర్యాంక్ రావాలంటే మనం ఎలాంటి టిప్స్ పాటించాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, మనం ఏ విధంగా సబ్జెక్ట్స్ అన్ని నేర్చుకోవాలి, ఇలాంటి మొదలైన అంశాలపైన ఆధారపడి ఉంటుంది. అయితే ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే ఈ ప్రిపరేషన్ టైం అంతా అయిపోయింది. ఇప్పుడు అందరూ ఎగ్జామ్స్ రాసే స్టేజ్లో ఉన్నారు. కాబట్టి ఆ ప్రిపరేషన్ ఇవన్నీ పక్కన పెట్టి ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు ఈ ఎగ్జామ్స్ టిప్స్ గురించి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మిత్రులారా, మీరు నా 10 minutes video చూస్తే ఖచ్చితంగా మీకు 10 నుంచి 15 వేలు లోపు ర్యాంక్ వచ్చే అవకాశం ఉంది. నేను చెప్పే ఈ టిప్స్ మీకు చాలా యూజ్ అవుతాయి. ఈ ఎగ్జామ్స్ టిప్స్ గురించి, షార్ట్ కట్స్ గురించి, చీట్ కోడ్స్ అంటారు, ఇవన్నీ నేను వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బేసిక్గా ఈ ఎగ్జామ్ టిప్స్ మనం పరిశీలించినట్టయితే, అంటే మీరు ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు క్వశ్చన్ పేపర్ ఇచ్చిన తర్వాత మీరు ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఏ విధంగా టైం మేనేజ్మెంట్ చేసుకోవాలి, అలాగే ఆన్సర్స్ ఎలా రాయాలి, ఇలాంటి అంశాల గురించి మనం ఒకసారి చూద్దాం. ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసి నెవర్ ఫాలో ఆఫ్ సీక్వెన్స్. అంటే బేసిక్గా మనకి ఏదైతే ఎంసెట్ క్వశ్చన్ పేపర్ ఉంటుందో, ఇంజనీరింగ్ స్ట్రీమ్ తీసుకుందాం మనం ఫర్ ఎగ్జాంపుల్, అంటే ఎంపీసీ. ఇక్కడ మనందరికి తెలిసిందే, టోటల్గా 160 క్వశ్చన్స్ ఉంటాయి. టైం వచ్చేసి 180 మినిట్స్ ఉంటుంది, అంటే 3 అవర్స్ అన్నమాట. ఈ ఎంపీసీ స్ట్రీమ్ తీసుకున్నట్టయితే మ్యాథ్స్ 80 క్వశ్చన్స్ ఉంటాయి, ఫిజిక్స్ 40 ఉంటాయి, కెమిస్ట్రీ 40 ఉంటాయి. అంటే 160 క్వశ్చన్స్కి 180 మినిట్స్ ఇచ్చాడు. అంటే ఈచ్ క్వశ్చన్ సుమారుగా మనకు 1.125 మినిట్స్ వస్తుంది. ఈ విధంగా చూసుకున్నట్టయితే మనం టైం మేనేజ్మెంట్ అనేది చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. లేదంటే లాస్ట్లో టైం సరిపోక కాస్త ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ టైం మేనేజ్మెంట్ కూడా ఎలా చేసుకోవాలో ఏంటనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా నెవర్ ఫాలో సీక్వెన్స్ అంటాం. ఈ క్వశ్చన్ పేపర్లో టోటల్గా 160 క్వశ్చన్స్ ఇస్తారు. బేసిక్గా ఎవరైతే పేపర్ సెట్టర్స్ ఉంటారో, అంటే క్వశ్చన్ పేపర్ ఎవరైతే తయారు చేస్తారో వాళ్ళు మన సైకలాజికల్గా ఆలోచించి ఫస్ట్ 10 క్వశ్చన్స్ కానీ, లేదు లాస్ట్ 10 క్వశ్చన్స్ కానీ, లేదు కొన్నిసార్లు మిడిల్ 10 క్వశ్చన్స్ కానీ కొంచెం టఫ్గా ఇచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఎప్పుడైనా కానీ క్వశ్చన్స్కి ఆన్సర్ రాసినప్పుడు ఫస్ట్ కానీ లాస్ట్ క్వశ్చన్స్ కానీ కాకుండా ర్యాండమ్గా క్వశ్చన్స్ చూసుకుంటూ వెళ్ళండి. ఓకే, ఏవైనా మీకు టఫ్ క్వశ్చన్స్ కనిపిస్తే అవి స్కిప్ చేసి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళండి. అలా వెళ్ళడాన్నే నెవర్ ఫాలో సీక్వెన్స్ అంటారు. అంటే ఒకటో క్వశ్చన్ స్టార్ట్ అయిందని చెప్పేసి ఒకటో క్వశ్చన్ నుంచి స్టార్ట్ చేయాలా, లేదు లాస్ట్ క్వశ్చన్ 160 క్వశ్చన్స్కి వెళ్ళి ఇక్కడ నుంచి ఫస్ట్కి రావాలా అని చాలామంది చేస్తూ ఉంటారు. మీరు అలా చేయకండి. మీరు అసలు సీక్వెన్స్ ఫాలో అవ్వకుండా ఇచ్చిన క్వశ్చన్స్ ఏవైతే 160 ఉన్నాయో అలా చూసుకుంటూ వెళ్ళండి. ఓకేనా? ఎక్కడైతే మీకు ఈజీ క్వశ్చన్స్ ఉంటాయో వాటికి ఆన్సర్ చేసుకుంటూ వెళ్ళండి. అందులో మళ్ళీ మ్యాథ్స్ స్టార్ట్ చేయాలా, ఫిజిక్స్ స్టార్ట్ చేయాలా, లేదా కెమిస్ట్రీ స్టార్ట్ చేయాలా అని డౌట్ పడకండి. మీకు ఏ క్వశ్చన్స్ అయితే ఈజీగా ఉంటాయో ఆ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చేసుకుంటూ వెళ్తే మీకు సరిపోతుంది. మీకు ఇష్టం వచ్చిన సీక్వెన్స్లో మీరు ఆన్సర్స్ రాయండి, సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి టైం మేనేజ్మెంట్. ఈ టైం మేనేజ్మెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇచ్చిన 3 గంటల్లో మనం 160 క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలంటే ఈ టైం మేనేజ్మెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అయితే ఈ 3 అవర్స్ టైంని మనం 3 స్టేజ్లుగా మీరు డివైడ్ చేయండి. First stage 1 first 45 minutes, stage 2 next 45 minutes, stage 3 next 90 minutes. ఇలా 3 స్టేజ్లుగా డివైడ్ చేయండి. డివైడ్ చేసిన తర్వాత ఫస్ట్ 45 మినిట్స్లో మీకు ఈ 160 క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో దీంట్లో ఈజీగా ఉండే క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. అలాగే సెకండ్ స్టేజ్లో అంటే నెక్స్ట్ 45 మినిట్స్లో కొంచెం మోడరేట్గా ఉండే క్వశ్చన్స్ ఉంటాయి, ఇలాంటి క్వశ్చన్స్కి ఆన్సర్ చేయండి. నెక్స్ట్ లాస్ట్ 90 మినిట్స్లో టఫ్ క్వశ్చన్స్ ఉంటాయి లేదా లెంతీ క్వశ్చన్స్ అంటారు, వీటిని ఆన్సర్ చేయడానికి మీరు ట్రై చేయండి. ఓకే, కొన్నిసార్లు ఏమవుతుందంటే మన ఈజీ క్వశ్చన్స్ ఎలా ఉంటాయంటే డైరెక్ట్ ఫార్ములాస్, డైరెక్ట్ స్టేట్మెంట్, లేదంటే డైరెక్ట్ ఫార్ములాస్లో వాల్యూ సబ్స్టిట్యూట్ చేస్తే మనకు ఆన్సర్ వస్తుంది. అలాంటివన్నీ మనం ఈజీ క్వశ్చన్స్ కింద తీసుకుంటాం. ఈ మోడరేట్ క్వశ్చన్స్ ఏంటంటే కొంచెం ఇండైరెక్ట్గా ఇస్తారు, అంటే కొన్ని వాల్యూస్ ఇచ్చి ఒక ఫార్ములాస్ ఇచ్చి అందులో సబ్స్టిట్యూట్ చేసి కొన్ని ఇండైరెక్ట్గా వచ్చే క్వశ్చన్స్ ఉంటాయి, అవన్నీ మోడరేట్ క్వశ్చన్స్ కింద వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ tough questions and lengthy questions, అంటే కొంచెం పెద్ద ప్రాబ్లమ్స్ ఇచ్చి వాల్యూస్ ఇచ్చి అవి సబ్స్టిట్యూట్ చేసి సింప్లిఫై చేయడం, లేదు కొన్ని ఇండైరెక్ట్గా ఇవ్వడం, లేదు కొన్ని అప్లికేషన్స్ బేస్ చేసుకొని ఇవ్వడం, అలాంటివన్నీ ఈ టఫ్ క్వశ్చన్స్ కింద వస్తాయి. ఈ ఈజీ క్వశ్చన్స్ ఏంటంటే బేసిక్గా రిమెంబర్ are understand, అంటే మనం జస్ట్ గుర్తుపెట్టుకొని మనం కొంచెం అండర్స్టాండ్ చేసుకునేవన్నీ ఈజీ క్వశ్చన్స్ కేటగిరీలోకి వస్తాయి, రిమెంబర్, అండర్స్టాండింగ్. నెక్స్ట్ ఈ మోడరేట్కి వచ్చేసరికి అప్లై, అంటే ఫార్ములాస్లో ఇచ్చి ఏవైనా వాల్యూస్ సబ్స్టిట్యూట్ చేసి ఫార్ములాస్ని ఎలా అప్లై చేయాలి, అలాంటివన్నీ ఈ మోడరేట్ కింద వస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్స్ టఫ్ క్వశ్చన్స్ అని అన్నాం కదా, టఫ్ క్వశ్చన్స్ అంటే ఎనాలిసిస్.
ఎవల్యూషన్, ఇలాంటివన్నీ మనకి ఈ టఫ్ క్వశ్చన్స్ కింద వస్తాయి. బేసిక్గా మెజారిటీ పీపుల్ ఈజీ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో, మోడరేట్ ఏవైతే ఉన్నాయో వీటిని సింపుల్గా ఆన్సర్ చేయగలుగుతారు. ఈ టఫ్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడే చాలామంది కన్ఫ్యూజన్లో ఉంటారు. మెజారిటీ పీపుల్ ఇక్కడ ఆన్సర్ చేయలేకపోతుంటారు. అయితే ఎవరైతే ఈ టఫ్ క్వశ్చన్స్ ఆన్సర్ చేయగలుగుతారో వాళ్ళకి బెటర్ ర్యాంక్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మంచి ర్యాంక్ రావాలంటే ఇందులో మినిమం క్వశ్చన్స్ మీరు ఆన్సర్ చేయగలిగితే కొంచెం మీకు బెటర్ ర్యాంక్ వస్తుంది. ఈ రెండు ఎలాగో మీరు ఆన్సర్ చేయగలుగుతారు. వీటి మీద కొంచెం మీరు కాన్సన్ట్రేషన్ చేసుకుంటే మీకు బెటర్ ర్యాంకే వస్తుంది. అయితే ఎవరైతే పేపర్ సెట్ చేస్తారో టోటల్ ఈ 160 క్వశ్చన్స్లో ఈజీగా ఉండేవి సుమారుగా 50 to 60 questions ఉంటాయి. మోడరేట్గా నియర్లీ 70 to 80 questions ఉంటాయి. ఈ టఫ్గా 40 to 50 questions అయితే ఉంటాయి. ఇవేంటంటే మనం ఎస్టిమేట్ చేస్తున్నాం. మనం పాత పేపర్లు కానీ ఎనాలిసిస్ చేసుకుంటే అవన్నీ మనం అబ్జర్వ్ చేస్తే ఈ పేపర్ సెట్టర్స్ అనేవి ఇలానే ఉంటాయి. 50 to 60, 70 to 80, 40 to 50 questions ఉంటాయి. సపోజ్ వీటి మన యావరేజ్ తీసుకుంటే నియర్లీ 120 నుంచి 130 మధ్యలో ఉంటాయి. సో ఈ 120 నుంచి 130 మధ్యలో ఉన్న క్వశ్చన్స్ మనం ఈజీగా ఆన్సర్ చేయగలుగుతాం. రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో ఈ 40 to 50 questions వీటితోనే మనకు వచ్చే ఇబ్బందులన్నీ. ఈ క్వశ్చన్స్ అన్ని మనం జాగ్రత్తగా ఆన్సర్ చేయగలిగితే మీకు బెటర్ ర్యాంక్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చి స్టార్ట్ ఆన్సరింగ్ the questions. ఏవైతే మనం ఇలా టైం మేనేజ్మెంట్ చేసుకున్నామో నెక్స్ట్ ఏం చేస్తారు మీరు, ప్రతి క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. ముందుగా మీకు ఏవైతే తెలిసిన క్వశ్చన్స్ ఉన్నాయో వాటి అన్నిటికీ ఆన్సర్ చేయండి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ సీక్వెన్స్. సీక్వెన్స్తో సంబంధం లేకుండా మీరు ప్రతి క్వశ్చన్స్ బాగా తెలిసిన క్వశ్చన్ ఏదైతే ఉందో, పర్ఫెక్ట్గా ఏదైతే మీకు ఆన్సర్ వచ్చో వాటికి ఆన్సర్ చేసేసేయండి. ఇంకా రిమైనింగ్ క్వశ్చన్స్ ఏవైతే మిగిలిపోయాయో, ఏవైతే తెలియని క్వశ్చన్స్ ఉన్నాయో వాటిని ఏ విధంగా ఆన్సర్ చేయాలి, ఎలా ప్లాన్ చేయాలి, ఏమైనా గెస్ చేయాలా, అలానే వదిలేవాలా, ఏం చేయాలనేది ఎక్కువ మంది కన్ఫ్యూజన్లో ఉండే స్టేజ్ అది. అయితే దాన్నే ఏవైతే మనకు తెలియని క్వశ్చన్స్ ఉంటాయో వాటిని ఏ విధంగా ఆన్సర్ చేయాలి అనేది చీట్ కోడ్స్. ఇది చాలా ఇంపార్టెంట్, ఇది చాలా ఇంపార్టెంట్ చీట్ కోడ్స్. ఇక్కడ మనం ఏవైతే తెలియని క్వశ్చన్స్ ఉంటాయో వాటిని అదృష్టం అనండి లేదా మనకు లక్ అనండి, వాటితో మనం ఆన్సర్లు తెప్పించుకోవడం. అయితే ఈ లక్ లేదా అదృష్టంతో మీరు ఎప్పుడు డిపెండ్ అవ్వకండి. ఎప్పుడైనా మీరు బాగా ప్రిపేర్ అయ్యి మీ కష్టాన్ని నమ్ముకోండి. ఎవరైతే బాగా కష్టపడతారో ఖచ్చితంగా వాళ్ళకి ర్యాంక్ వస్తుంది. ఈ చీట్ కోడ్స్ అనేది ఎవరికంటే మిత్రులారా, మరిన్ని టిప్స్తో నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.